నటి ప్రీతి జింగానియా ప్రస్తుతం అయితే టాలీవుడ్ ఇండస్ట్రీలో కనిపించడం లేదు. కానీ ఓ టైంలో సూపర్ హిట్ సినిమాల్లో హీరోయిన్గా నటించింది. బాలకృష్ణతో నరసింహనాయుడు, పవన్ కళ్యాణ్తో తమ్ముడు లాంటి సూపర్ హిట్ సినిమాల్లో హీరోయిన్గా నటించింది. అలాగే నాగార్జున గారితో అధిపతి, రాజేంద్ర ప్రసాద్తో అప్పారావు డ్రైవింగ్ స్కూల్, జూనియర్ ఎన్టీఆర్తో యమదొంగ మూవీలో స్పెషల్ సాంగ్స్లో కూడా కనిపించింది. అయితే ప్రీతికి పెద్దగా తెలుగులో అవకాశాలు ఆ తర్వాత రాకపోయేసరికి ఇక బాలీవుడ్కి షిఫ్ట్ అయింది. ప్రీతి బాలీవుడ్లో కొన్ని ఆఫర్స్ని అందుకుంది. ఇక తన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే బాలీవుడ్ పాపులర్ నటుడైన పర్వీన్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఇతను ఇంగ్లీష్, మలయాళం, కన్నడ మూవీస్లో కూడా నటించాడు. వీరిద్దరూ కలిసి ఓ ప్రాజెక్ట్లో వర్క్ చేయడంతో ప్రేమలో పడి 2008లో పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. ప్రస్తుతం ప్రొఫెషనల్ లైఫ్ అండ్ పర్సనల్ లైఫ్ని చక్కగా బ్యాలెన్స్ చేస్తూ ఇద్దరు కూడా హ్యాపీ మ్యారేజ్ లైఫ్ని లీడ్ చేస్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతం వీరికి సంబంధించిన ఓ బ్యాడ్ న్యూస్ ఇంటర్నెట్లో చక్కర్లు కొడుతుంది. నిన్న ఉదయం ముంబైలో పర్వీన్ డ్రైవ్ చేస్తున్న కార్ భారీ యాక్సిడెంట్కి గురైంది. దాంతో పర్వీన్కి తీవ్ర గాయాలవడంతో ప్రస్తుతం ఇతని పరిస్థితి కాస్త విషమంగానే ఉందట. ఐసీయూలో ముంబైలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారు. ఈయన త్వరగా కోలుకోవాలని మనం కూడా కోరుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేసి.